దామరగిద్ద మండల్ ప్రెసిడెంట్ దగ్గర సత్యనారాయణ దగ్గర ఉన్నాం. ఈ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా bjp అధ్యక్షులు, మండల అధ్యక్షులు గారు విలేజ్లలో ప్రచారం వెళ్తున్నారు. ఏ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకెళ్తున్నారు? ఈ కాంగ్రెస్, బీఆర్ఎస్ యొక్క పథకాలు, వాళ్ళ పథకాలు ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది? వాటి పట్ల ఎలాంటి విమర్శలు వస్తున్నాయి? వాటి గురించి bjp వాళ్ళకి ఏం చెప్తున్నారు? bjp యొక్క పథకాలను వాళ్ళలో ఎలా తీసుకెళ్తున్నారు? మేడం గారి ప్రచారంలో భాగంగా ఎలాంటి స్పందన వస్తుంది ప్రజలు అని ఇక్కడ మండల అధ్యక్షులు సత్యనారాయణ సార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
ఎట్లా ఉంది ప్రచారం?
చాలా బాగుంది. మోదీ ద్వారా, మోదీ నుండి మంచి అభిప్రాయం, మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా ఈసారి ముచ్చట మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని మరోసారి గెలిపించాలని చెప్పి ఉత్సాహం, చాలామంది ప్రజలు ఉత్సాహంతో కూడా ఉన్నారు. వాళ్ళు మేము చెప్పకనే, మేము అడిగే కన్నా ముందు వాళ్ళే ఈ దేశానికి ఇటువంటి వారైతేనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయినటువంటి వారైతేనే మా దేశానికి బాగుంటుందని చెప్పి వారే వారి సొంత అభిప్రాయంతో ఈసారి ఖచ్చితంగా మోడీ గారికి మా ఓటు అని చెప్పి మాకే మేము అడగని ముందే మా వాళ్ళు ఖచ్చితంగా మేము ఈసారి bjp ఓటేస్తామని చెప్పి మంచి స్పందిస్తున్నాం.
ఇంకోటి ఏమో పథకాలు ఉన్నాయి కదా, కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేకం ఉన్నాయి.
అవును, అవును,
పథకాలు ప్రజలకు ఎట్లా తెలియజేస్తున్నారు మీరు?
మేము చూస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్తే మన మోడీ గారు ఇచ్చినటువంటి మరుగుదొడ్డి కానీ, వాళ్ళ ఇంట్లో వెలుగుతున్నటువంటి గ్యాస్ కనెక్షన్ కానీ, వాళ్ళు ఆ గ్యాస్ కనెక్షన్ ఉజ్వల యోజన, ఆ గ్యాస్ కనెక్షన్ ఆ ఉజ్వల యోజన దీప పథకం ద్వారా మన వాళ్ళ ఇంట్లో ఉడుకుతున్నటువంటి బియ్యం కూడా ఇప్పటికీ 4 సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాలు అవుతుంది.
ఉజ్వల యోజన.
ఉచితంగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికే మా ఓటు అని చెప్పి వారే చాలా చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ఈ బాలలకు, ఆడపిల్లకైనటువంటి సుకన్య సమృద్ధి యోజన కానీ, పెద్దలకు కానీ, పెద్దలకు అయినటువంటి మా ఆయుష్మాన్ భారత్ కానీ, ఇటువంటి ఎన్నో పథకాలు వాళ్లకు చేరవేసే ప్రయత్నం మేము కూడా చేస్తున్నాం. వారు కూడా ఆయన 99% ఖచ్చితంగా వాళ్ళకు అర్థమైంది. వాళ్ళే మాకు కూడా చెప్తూ ఉన్నారు. వాటిని కూడా మేము తెలియజేస్తాం. అయితే ఇంతకుముందు ఈ యొక్క అది మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ సర్పంచ్ని అడిగినా మాకు మా ప్రభుత్వం, మా రాష్ట్ర ప్రభుత్వం నుండి మేము ఎలాంటి మా గ్రామానికి మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయినాం. ఎందుకంటే మా రాష్ట్రం ద్వారా వచ్చినటువంటి ఒక నయా పైసా నిధులు లేకపోవడం వల్ల అది ఈ 14th కానీ 15th కానీ మీ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని నరేంద్ర మోడీ అయినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి నిధుల ద్వారా ఏదో కొంత అభివృద్ధి చేసినందుకు కొరకు మా యొక్క హామీలను నిలబెట్టుకోగలిగాము, ప్రజల్లోకి ఇప్పటికీ వెళ్ళగలుగుతున్నాము, వారితో మాట్లాడగలుగుతున్నాము అది తప్ప కానీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలాంటి చేసింది ఏం లేదని చెప్పి వారు కూడా చెప్తున్నారు.
ఇంకా మేడం ఎంత మెజార్టీతో వచ్చే అవకాశం ఉంది ఈ నియోజకవర్గం కాకుండా ఈ దామరగిద్ద మండలంలో?
మండలం ఖచ్చితంగా మీ సారి 10,000 మెజార్టీ ఖచ్చితంగా ఇస్తాం. మాతో మొత్తం 60,000, దాదాపు 60,000 పైచిలకు ఓటర్స్ ఉంటారు. ఖచ్చితంగా మేడం గారికి మాత్రం ఖచ్చితంగా 10,000 పైచిలకు మెజార్టీ వస్తుంది తప్ప తగ్గ మాత్రం తగ్గదు. ఇది మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే మాకు ఆ స్పందన ప్రజల లోపల కనిపిస్తుంది, మాకు ఆ నమ్మకం అయితే ఏర్పడింది.
ఈ నియోజకవర్గం వచ్చేసి నారాయణపేట కదా, కరుణాకర్ రెడ్డి వస్తుంది.
అవును అవును
ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంది కాబట్టి ఏమైనా ప్రభావం చూపొచ్చా?
అవును అవును. ఎలాంటి ప్రభావం లేదు. అప్పుడు ఏంటంటే ఏమంటారు, అది గాలి ఏంటంటే అదేమంటారు, మనిషికి బలం కాదు బలుపు అన్నట్లు. అప్పుడు బలుపు ఉంది కాబట్టి వాళ్ళు గాలి ఉంది కాబట్టి గెలిచినారు తప్ప, అంతే తప్ప. అంటే అప్పుడు వాళ్ళు గెలవడం కూడా ఏ విధంగా అంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వానికి యాంటీగానే వారికి ఓటు వేయడం. ఒక నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగస్తులు కానీ, ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ మీద ఒక యాంటీగా. ఎందుకంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తారు, ఉద్యోగులు వేయలే. రైతులకు సరైన పథకాలు ఇవ్వాలి. దాంతో పాటుగా ప్రతి ఒక్కరికి మన ఉద్యోగస్తులు కూడా సరైన సమయానికి సరైన తేదీకి కూడా జీతాలు ఇవ్వలేకపోయింది. అందుకొరకు వాళ్ళ మీద యాంటీగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓటేసింది, అభిమానంతో వేయలేదు. ఈ యాంటీ వరకు ప్లస్ అయింది తప్ప అట్లా గెలిచినది తప్ప కానీ అటువంటిది ఇప్పుడు వాళ్ళ మీద అభిమానంతో మాత్రం ఎలాంటి ఓటు కాదు, ఎలాంటి గెలుపు కాదు వాళ్ళది.
కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు స్కీమ్స్ ఉన్నాయి కదా.
అవును, పిఎం కిసాన్ కిసాన్ నిధి ప్రతి ఒక్కటి అటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం.
పిఎం రైతు బంధు మాదిరిగా కూడా 2000 ఏమో పడతాయి కదా.
అవును, పడుతుంది, రైతు బంధు పడుతుంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు అడగడం ముందే ఖచ్చితంగా చిన్న చిన్న సన్నకారు రైతు అనకుండా పెద్ద చిన్న అనకుండా ప్రతి ఒక్కరికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం ప్రతి రైతుకు చేరాలని చెప్పి ప్రతి ఒక్కరికి 6,000 చొప్పున సంవత్సరానికి 6,000 చొప్పున ఖచ్చితంగా నరేంద్ర మోడీ వేస్తున్నారు. ఆ విషయం అందరూ తెలుసు రైతులు కూడా.
ఇంకోటి ప్రతి విలేజ్లో చూసుకుంటే యువత ఉంటారు.
అవును,
యువత ఎక్కడి వైపు మొగ్గు చూపుతున్నారు?
యువత ఖచ్చితంగా నరేంద్ర మోడీ వైపే, ఖచ్చితంగా నరేంద్ర మోడీ వైపే. ఎందుకొరకు అంటే ఒక దేశాన్ని పాలించే నాయకుడు ఎలా ఉండాలంటే ఇటువంటి వారే ఉండాలి. గత తర్వాత కూడా మన భవిష్యత్తులో కూడా మన దేశాన్ని కాపాడుకోవాలంటే ఇటువంటి ఎందుకొరకు అంటే ఇప్పుడు మొన్న అనుకోకుండా మన కరోనా వచ్చింది. కరోనాలో ఈ వ్యాక్సిన్ అనేటువంటిది ఫ్రీగా ఒక్క రూపాయి కూడా ఒక నయాపైసా తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ఉచితంగా అందించి దేశాన్ని కాపాడుకున్నటువంటి ఒక ఉత్తమమైన నాయకుడు ఎవరంటే ఈ యొక్క నరేంద్ర మోడీ నాయకుడు, నరేంద్ర మోడీ. కాబట్టి మనం ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళే ఉండాలి. మళ్ళీ భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటి ఏమన్నా జరిగితే కూడా మనకు రక్షణగా మనకు ధైర్యంగా ఉండాలంటే మనకు మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రచారంలో అనేక సమస్యలు ఏమైనా మీ దృష్టికి వస్తున్నాయి? ఇట్లా సమస్యలు కానీ ఊళ్ళలో రోడ్ల విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ ఇట్లా ఏమైనా వస్తున్నాయి మీ దృష్టికి?
అవును,
ఏమైనా వస్తున్నాయి మీరు ప్రచారం చేస్తున్నారు? వాటర్ కానీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ డ్యామేజ్ ఏమైనా వస్తున్నాయి మీ దృష్టికి?
అవును, అవును. అవన్నీ సమస్యలు ఏమి దృష్టికి రావు అసలు. ఎందుకొరకంటే ఈ మాకు మా గ్రామంలో జరుగుతున్నటువంటి సీసీ రోడ్ అనేటువంటిది నరేంద్ర మోడీ గారు ఇచ్చిందే, సైడ్ డ్రైన్ ఇచ్చింది మోదీ గారిదే, మోదీ గారి నిధుల్లో ఉందండి. ఇప్పుడు మా ఊళ్ళో చెట్లు నాటమంటే అది మోదీ గారిదే. ఆ చెట్లకు వచ్చి నీళ్ళు పోసే మన పంచాయతీ వర్కర్లకు ఇచ్చే జీతం కూడా మోదీ గారిదే. అటువంటప్పుడు అట్లేం లేదు, నరేంద్ర మోడీ మాత్రం మోదీ గారి నిధుల నుంచే మా గ్రామం కానీ మన దేశం కానీ అభివృద్ధి చెందిందని చెప్తే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఉంటారు మనకు తిరిగి చెప్తుంది.
ఇంకోటి మొత్తం మీద అయితే మోడీ యొక్క అభిప్రాయాలని, మోడీ bjp యొక్క సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు మీరు.
తీసుకెళ్తుంది.
ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ప్రకటించింది. 6 గ్యారెంటీల పట్ల కూడా ఏమన్నా అంటుండ్రా? చేస్తలేదు
చెప్తున్నాం కదా మేము 6 గ్యారెంటీలు 100 రోజుల్లో నేను నెరవేరుస్తున్నాడు. ఇప్పటికీ ఒకే ఒకటి ఏది, అది కూడా ఉచిత బస్సు ప్రయాణం. ఆ బస్సు ప్రయాణం వల్ల కూడా లాభం ఇవ్వలేదు, నష్టమే ఉంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను మనం బయటికి పంపాల్సిన పరిస్థితి, మగవాళ్ళు ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళని బయటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ దుస్థితి ఏర్పడింది. ఏదో కొంతమంది బస్సులో మగవాళ్ళు ప్రయాణించమంటే కూడా ఈ ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు ప్రయాణం ఇచ్చిన కొరకు ఆ ఇబ్బంది కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదొక్కటి తప్ప మళ్ళీ దాని నుండి సమస్య ఏర్పడింది. కానీ సమస్య మనకు గ్యారంటీ వల్ల మనకు ఆ గ్యారంటీ వల్ల మనకైతే ఎలాంటి లాభం అయితే లేదని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. మిగతా గ్యారంటీ అంటే చేయరు, చేయలేరు కూడా, చేయలేరని చెప్పి జనాల లోపల అందరికీ అర్థమైపోయింది. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నమ్మే పరిస్థితులు లేరు వాళ్ళు.
ఈ నారాయణపేట నియోజకవర్గానికి కొడంగల్ నియోజకవర్గం చాలా దగ్గర సంబంధం ఉంది, దగ్గర రెండు ప్రాంతాలు చాలా దగ్గర.
అవును, దగ్గరనే మాకు దగ్గరనే ఉంటుంది.
కాబట్టి ఇక్కడి ప్రాంతం వాళ్ళే సీఎం హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి వల్ల ఏమైనా ప్రభావం ఇక్కడ ఉందా?
అవును, ఏం ప్రభావం లేదు, ఏం ప్రభావం అయితే ఏం లేదు. సీఎం గారు అంటే నారాయణ కొడంగల్ కాన్స్టిట్యూన్సీ వరకే, మాకు ఇప్పటివరకు నారాయణపేట కాన్స్టిట్యూన్సీకి అయితే సీఎం గారి ఈ రేవంత్ రెడ్డి గారి వారికి మాకైతే ఎలాంటి ఇది లేదు. వారి ప్రభావం అయితే మాకైతే ఎలాంటి పడదు కూడా. ఎందుకంటే వారే చెప్పిండ్రు స్వయంగా, ఆరిచ్చిన గ్యారంటీ నేను 100 రోజుల్లో నెరవేరుస్తానని చెప్పిండు. వారినే ఇప్పుడు ప్రజల జనాల్లో ఈ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు సార్ గారే నెరవేర్చలేకపోతున్నారని చెప్పి జనాల లోపలికి వెళ్ళిపోయింది. అది వ్యతిరేకత ఏర్పడింది. ఎందుకంటే ఈ సీఎం ఎవరో వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉంటే ఏముంటే అంత మనకు వాళ్ళు మన కాన్స్టిట్యూన్సీ జనాలు అంత అర్థం చేసుకోకుండా, కాకపోతే పక్కా నియోజకవర్గ రేవంత్ రెడ్డి అంటే అందరికి తెలుసు. మన సీఎం గారే చెప్పిండు, సీఎం స్వయంగా సీఎం గారు చెప్పి కూడా నెరవేర్చలేకపోతున్నాడు, నెరవేర్చలేడు కూడా అని చెప్పి కూడా అర్థమైపోయింది. అది వాళ్ళైతే ఎలాంటి ప్రభావం అయితే లేదు, అయితే వాస్తవం. పాలించే నాయకుడు ధైర్యవంతుడు, తెలివివంతుడు ఉన్నప్పుడే వారి ఇంట కూడా సైన్యం ఉంటుంది. అలానే ఒక నరేంద్ర మోడీ అంటే ఒక సైన్యం, ఒక పెద్ద సైన్యం. నరేంద్ర మోడీ వెంట ఉంటేనే దేశం కానీ దేశ ప్రజలు కానీ బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఒక మోడీ గారికి ఇంత ప్రజాదరణ ఉంది తప్ప ఈ రాహుల్ గాంధీ అంటేనే ఎవరికి తెలియదు. వాళ్ళ ప్రధాన అభ్యర్థి రాహుల్ గాంధీ, మేనకా గాంధీ, సోనియా గాంధీ ఎవరైనా కూడా వాళ్ళకి సరైన వాళ్ళకే తెలియదు. కాబట్టి వారిపైన కానీ వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పైన కానీ ఈ ప్రజలకు ఎలాంటి నమ్మకం లేకపోవడం వల్ల కూడా వాళ్ళ వెంబడి ప్రజలు లేరని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.